మొత్తానికి Telugu biggest reality show season seven ముగింపుకు వచ్చేసింది. నూట ఐదు రోజుల వెయిటింగ్ తర్వాత ఈ రోజు మనకి ఈసారి తెలుగు సీజన్ సెవెన్ విన్నర్ ఎవరో, కప్పు ఎవరు గెలుచుకోబోతున్నారో తెలియబోతోంది. ఇలాంటి నేపథ్యంలోనే గ్రాండ్ ఫినాలేకి సంబంధించిన ప్రోమో ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే ఈ గ్రాండ్ ఫినాలేకి ఈసారి కూడా ఎప్పటి మాదిరిగా హౌస్లో పాల్గొన్న కంటెస్టెంట్స్, కుటుంబ సభ్యులు, అంతేకాకుండా సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ సెలబ్రిటీస్ కూడా హాజరై సందడి చేయనున్నారు. ఇలాంటి నేపథ్యంలో స్టార్ యాంకర్గా బుల్లితెర ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తూ ఓ చిన్నపాటి సెలబ్రిటీ రేంజ్ని సొంతం చేసుకున్న సుమా కనకాల కూడా తన కొడుకు రోషన్ కనకాలతో కనిపించి సందడి చేసింది. అయితే సుమా రాజీవ్ కనకాల కొడుకు రోషన్ కనకాల కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇస్తున్న నేపథ్యం మనందరికీ తెలుసు. అతడు నటించిన బబుల్ గమ్ సినిమా త్వరలోనే విడుదలకి సిద్ధంగానుంది. ఇలాంటి నేపథ్యంలోనే the biggest Telugu reality show Bigg Boss season grand finale కన్నా మంచి అవకాశం ఇంకోటి ఉండదు తన కొడుకు సినిమాని ప్రమోట్ చేసుకోవడంలో. అందుకే ఏమాత్రం ఛాన్స్ మిస్ చేసుకోకుండా తన కొడుకు మరియు ఆ సినిమాలో నటించిన హీరోయిన్తో కలిసి గ్రాండ్ ఫినాలేలో సందడి చేసింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఊహించని షాక్ని ఇచ్చాడు మన కింగ్ మన్మధుడు నాగార్జున సుమాకి. మరి ఇంతకీ ఆ వివరాల్లోకి వెళ్తే, లక్షలాది మంది ప్రేక్షకులు చూడబోతున్న ఈ షో గ్రాండ్ ఫినాలే గురించి తన కొడుకు సినిమా కూడా ప్రమోట్ చేసుకుంటున్నట్లుగా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే ఈసారి సుమా కనకాల తన కొడుకు మరియు బబుల్ గమ్ సినిమాలోని హీరోయిన్ తో కనిపించింది. అయితే నాగార్జున సుమా గారిని చూడగానే ఏంటి నువ్వుండాల్సిన ప్లేస్ లో నేనున్నానేంటి అని అనుకుంటున్నావా అని అడగడం జరిగింది. దానికి సుమా, అయ్యో సార్, మీ ముందు నేనెంత, మీరు మొహం మీద కొట్టినట్టుగా అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతున్నారు, అది నా వల్ల కాదు అని అనడం, దానికి నాగార్జున గారు ఏమాత్రం ఆలోచించుకోకుండా నేను కూడా చూస్తున్నానులే, ఈ మధ్య వచ్చిన వాళ్ళని టిఫిన్లను భోజనాలు చేసినట్టుగా చేస్తున్నారు అంటూ మీరు కూడా మొహం మీద అనేస్తూ ఉన్నారుగా అని అన్న మాట ఇప్పుడు ఓ హాట్ టాపిక్గా మారింది. ఇక దానికి సుమా కనకాల కూడా ఏదో విధంగా కవర్ చేసుకుంటూ రావడం జరిగింది. అలా మొత్తానికి Telugu biggest reality show Bigg Boss Telugu season seven grand finale కొన్ని లక్షల మంది చూడబోతున్న ఈ షో ఫైనాలే రోజున నాగార్జున గారు సుమాకి ఊహించని షాక్ ఇచ్చారు. మొత్తానికి ఊహించని విధంగా సుమాకి ఈసారి కౌంటర్ పడింది. ఎప్పటికప్పుడు తన షోలో యాంకర్గా వ్యవహరిస్తూ వచ్చిన అతిథులకి పంచ్ డైలాగ్స్ కొడుతూ ఇరుకున పడేసే సుమా ఈసారి మొదటిసారిగా నాగార్జున అన్న మాటకి షాక్కి గురైంది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.